11th open karate championship 2025 July 20 తేదీన కావేరి కన్నడ సంఘ కళ్యాణ మండపం, గురుద్వారా జంక్షన్, విశాఖపట్నంలో షాలిన్ ప్యాంథర్స్ కరాటేడో వారిచే ఈ ప్రోగ్రాం జరగనుంది. హీరో సుమన్ తల్వార్ ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న ఈ ఈవెంట్కు ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ జరిపించబడింది. శ్రీ బొచ్చ సురేష్ కుమార్, హేమా అబోర్డ్స్ PVT LTD managing director, Hema's group of hotels chairman and Visakhapatnam district judo association గారి సమక్షంలో ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సురేష్ ఎర్నంశెట్టి, తెలుగు సినిమా కో డైరెక్టర్ మరియు group organiser Ravikumar, second dan black belt మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.